ఆ మామ ఇక చాలరా, ఆపేద్దాం. ఇప్పటికే 10 రౌండ్లు నడిపించావు నా చేత. అయినా మనకెందుకురా ఈ వాకింగ్లు జాకింగ్లును, అసలే చీపురు పుల్లలా ఉంటాం. అదే ఏ జిమ్మో జాయిన్ అయ్యి కండలు బాగా పెంచావనుకో, అమ్మాయిలు గట్ట పడడానికి ఛాన్స్ ఉంటుంది మామా.
అరే మామ, నా కళ్ళతో చూడరా, నీ కళ్ళతో కాదు. ఇలా ఉదయాన్నే లేచి ఈ పార్క్లో నడుస్తుంటే, ఈ వచ్చిపోయే అమ్మాయిల్ని ఆంటీని చూస్తుంటే ఆ కిక్కే వేర్రా.
అరే గుడ్డు వెదవల్లారా, అడ్డు తప్పకండ్రా, కళ్ళు జేబుల్లో పెట్టుకుని తిరుగుతున్నారా అంట్ల కుక్కలారా, లాగండి అడ్డు. ఏంటి మామా ఇదేనా అందాలంటే? ఎందుకు వచ్చిన బాధలు మామ మనకి. అలాగే ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకున్నాను లేపి తీసుకొచ్చావరా, ఇదిగా బండ బుట్టలు తినిపిస్తున్నా. ఎందుకు మామ నాతో నీ ఆటలు?
అవును మామ, పార్క్ అంతా కుక్కలా తిరిగాం ఇందాక నుంచి. ఒక్క అమ్మాయి కనిపించదేట్రా, అందరూ రిటైర్ అయిపోయిన మామలు ముసలోళ్ళు తప్పించే.
అరే మామ నువ్వు ఏ కాలంలో ఉన్నారా? ఇప్పుడు అమ్మాయిలు వాకింగ్లు జాగింగ్లు చేయట్లేదు, ఆ జంబో డాన్సులు యోగాలు ఇలాంటి వాటికి డబ్బులు తగలేస్తున్నారా.
వామ్మో వద్దురా బాబు, ఆ జిమ్ములు యోగాలు మన వల్ల కావు, అసలే అట్లా బాగా డబ్బులు ఖర్చు అవుతాయి.
ఆహా నువ్వు ఆగు, మన వీధిలో డైనమిక్ ఫిట్నెస్ అని ఒక జిమ్ ఓపెన్ అయింది మావా, అక్కడికి వెళ్ళిపోదాం. అసలే గుంటలు భలే ఉన్నారు అక్కడ.
ఏ మొరా మామ, మా బాబు మీద నాకు అస్సలు నమ్మకం లేదు. చూస్తూ చూస్తూ ఒక రూపాయి కూడా నాకు ఎప్పుడు ఇవ్వడరా.
Few moments later.
నాన్నగారండి నాన్నగారండి, బజార్కి ఏమైనా వెళ్ళాలా? ఏదైనా పని ఉంటే చెప్పండి, చేసి పెడతాను.
ఏంట్రా మన తెల్లవారే గోల? నిన్న కదా తీసుకొచ్చాం బజార్కి వెళ్ళి, మళ్ళీ ఎందుకు డబ్బులు దానిగా?
నాన్నగారండి, వేడి నీళ్ళు పెట్టమంటారా స్నానానికి?
రేయ్ ఏంట్రా పైన ఎండలు మండిపోయి తోలు ఊడిపోతుంటే మళ్ళీ వేడి నీళ్ళు అంటావు, నీకేం మర్చిపోయిందా ఏంటి?
అయ్యో నాన్నగారండి, ఇల్లంతా బాగా మురికి పట్టిందండి. అమ్మ ఊరు వెళ్ళినప్పటి నుంచి ఇప్పుడు దాకా మనం తడుగుటే పెట్టలేదు, పెట్టిమంటారా నన్ను?
ఒరే ముందులరా నువ్వు, ఏంటి సంగతి? ఉదయాన్నే 10ంటికి దాకా లెగడోనివి 6 గంటలు లెగిసిపోయి కమలాసంలో యాక్టింగ్ మొదలెట్టావు, ఏం కావాలి నీకు?
అబ్బే అదేం లేదండి, అయినా మీరు ఒక్కలే ఎంత పని చేయగలరు చెప్పండి. మన పని మనం చేసుకున్న తప్పే ఉంది, నేను కూడా చేస్తాను ఏదో ఉడతపట్టి సాయం.
<laughs> ముందు అలాగే సాయం సాయం అంటావు, సాయంకాలంకి వచ్చేటికి బేటా అడుగుతావు, నాకు తెలిసిన నీ సంగతి.
నాన్నగారండి అదేం లేదండి, ఈ మధ్య అందరూ నన్ను చూసి ఏట్రా చీపురు పుల్లలో చిక్కిపోయావు అని అంటున్నారండి. అందుకే జిమ్లో జాయిన్ అయ్యి కొంచెం కండలు పెంచుదామని డిసైడ్ అయ్యానండి.
అనుకున్నాను రా, నువ్వు పైకి కనిపించవు కానీ ఆ డేరా బాబా కన్నా డేంజర్ రా. అయినా ఏ గాడి చెప్పారా నువ్వు చీపురు పుల్లలా ఉన్నాయని? ప్యాంట్ వేసిన డైనోసార్ లాగా ఉంటావు.
అదేం కాదు నాన్నగారండి, మీరు బాగా వంటలు వండుతున్నారండి ఈ మధ్య. అవి తిని తిని ఇగో కొంచెం బొజ్జ వచ్చింది, ఇది కరిగేద్దామని.
కొంచెం బొజ్జొచ్చిందా? ఒకసారి అద్దంలోకి వెళ్ళి చూసుకుని అయినా సూడిగేదిలాగా ఎంత ఉందో చూడు.
ఏంటి సూడిగేదా? అమ్మో, నేను అంత చండాలంగా ఉంటానా? <laughs> ఇక లాభం లేదు. నాన్నగారండి, నాకు 1000 రూపాయలు కావాలండి జిమ్ చేయడానికి. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు.
బాబు, నీ పొట్ట తగ్గాలంటే ఆ జిమ్ములకి వెళ్ళ అవసరం లేదు, ఇంట్లో నాకు సహాయం చేయి చాలు.
<laughs> నాకు ముందే తెలుసండి మీరు ఒక రూపాయి కూడా నాకు ఇవ్వరని. అయినా ఎప్పుడు ఇచ్చారు కనుక.
The next morning.
మావా ఏంట్రా అలా గబ్బులు పైకి చూస్తున్నావు? లోపలికి పదా, మళ్ళీ జనాలు వచ్చారనుకో మనకి ఐటెం చేయనూరు.
అది కాదు మామ, లోపలికి వెళ్తే డబ్బులు ఇవ్వాలి కదా, జిమ్ చూస్తే బాగా కాస్ట్లీగా కనిపిస్తుంది.
డబ్బులా? డబ్బులు ఎందుకురా? ఆ జిమ్ ఓనర్ మా అన్నయ్యరా, మనకి ఫ్రీ.
ఏంటి మీ తమ్ముడుదా? ఆ విషయం ఇంత లేడీ చెప్తావేట్రా? డింగ్.
ఏడీడు?
1 2 3 4. ఒకటే జననం ఒకటే మరణం.
అరే అరే ఏంట్రా మొదటి రోజు తెగరగబడిపోతున్నావు, మళ్ళీ పట్టిగలవు రాత్రికి.
లేదు మామ, ఈ వారం రోజులు ఎలాగైనా సరే 6 ప్యాక్ వచ్చేయాలి. దెబ్బకి సినిమా హీరో సూర్యలా తయారైపోతాను రా.
ఆహా, తేడాగాని కొట్టిందనుకో ఐ సినిమాలో విక్రమ్ గల్లాగా అయిపోతావు ఇలాగా, జాగ్రత్తగా ఉండు.
Hello, excuse me, side please.
అబ్బా, గొంట బందర్ లడ్డూలా భలేగా ఉంది. దీన్ని ఎలాగైనా సరే లైన్లో పెట్టేయాలి.
ఏంటి మావా అలా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అర్థం కాదు చూసుకుని?
ఏం లేదు మామ, తమ్ముడు సినిమాలోని ఆ పాట గుర్తొచ్చిందిరా, అది తలుచుకుని జిమ్ చేద్దామని డిసైడ్ అవుతున్నాను రా.
జిమ్కి వచ్చిన ప్రతివాడు ఆ సాంగ్ వేసుకుని తెగ చేసేస్తారు, మరుసటి రోజు మాత్రం జిమ్లో ఒక్కడే కనిపించడు.
అబ్బాబ్బా, ఈడొకడు జిగురులో నన్ను వదలడు. ఈడి గాని పక్కనుంటే నాకు కాంపిటీషన్ వచ్చేస్తాడు. మామ అక్కడ చూడు, థ్రెడ్మిల్ ఖాళీగా ఉంది, ఎవరు రాకముందే చేసుకోరా. అమ్మ, ఈ గుంట నాకేస్తే చూస్తుంది. ఎలాగైనా సరే పెద్ద పెద్ద డమ్ములు ఎత్తేసి అమ్మా దీన్ని ఎలాగైనా లైన్లో పెట్టేయాల. అమ్మా
ఒరే ఒరే అవి చాలా పెద్ద డమ్ములు రా, నువ్వు ఎత్తలేవు. గో ఈ చిన్న డమ్ములతో చెయ్యి.
ఉండా, ఎలాగైనా సరే ప్రభాస్ శివలింగం ఎత్తినట్టుగా ఎత్తేస్తాను. జై మాహిష్మతి. అమ్మా, అబ్బా గుంట పడిపోతుంది, నాకేసే చూస్తుంది. అమ్మా.
అబ్బా ఒళ్ళు పట్టేరా బాబు, పర్లేదు గుంట బాగానే సిగ్నల్ ఎత్తుంది. ఇంకా పెద్ద డమ్ములు ఎత్తేసి దీని ముందు బిల్డప్ ఇచ్చేయాలి.
అరే మావా చెప్పింది తినరా, అది 15 కేజీలు డమ్ములు మావా, మీద పడిందనుకో కాయ కచోడి అయిపోద్ది. నా మాట విను మావా.
అమ్మో పేక మీద పడిపోయింది, రక్షించండి రా బాబు.